నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా తులారాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశివారు ఈ ఒక్క మంత్రాన్ని చదవండి చాలు, అదృష్టం మిమ్మల్నే వెతుక్కుంటూ వస్తుంది. ఈ రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి వారి గోచార ఫలితాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ రాశివారు ఏ మంత్రాన్ని చదవడం వల్ల అదృష్టం వీరినే వెతుక్కుంటూ వస్తుంది, పూర్తిగా ఈ రాశి వారికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ రాశివారు ఎక్కువగా నాయకత్వపు లక్షణాలు కలిగి ఉంటారు. వీళ్ళు ఏ పని చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించే ఆ పనిని చేస్తారు. వీరి ఆలోచనలు చాలా విభిన్నంగా ఉంటాయి. ఎవరికి రాని ఆలోచనలు వీరికి వస్తాయి. ప్రతి కోణంలోంచి ఆలోచించే నేర్పు ఈ రాశి వారికి ఉంటుంది. ఒకేలాంటి జీవితాన్ని ఈ రాశివారు బోర్గా ఫీల్ అవుతారు. ఏ పనైనా సరే అందరూ చేసే విధంగా కాకుండా కొత్తగా ట్రై చేస్తారు. అందుకే ఈ రాశిలో జన్మించిన వారు చాలా డిఫరెంట్గా ఉంటారు. ఈ రాశి వారికి బంధాలు అనుబంధాల మీద మక్కువ ఎక్కువగా ఉంటుంది. అందరూ కలిసి ఉండాలని వీళ్ళు ఎక్కువగా కోరుకుంటారు. వీరికి మేలు చేసిన వ్యక్తులను మాత్రం అసలు ఎప్పటికీ మర్చిపోరు. ఈ రాశివారు ఎప్పటికప్పుడు వీరి అలవాట్లను మార్చుకుంటూ నూతన విజయాల కోసం పట్టుదలగా ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎక్కువ కాలం క్రమశిక్షణగా ఉండే ప్రయత్నం చేస్తారు, కానీ ఎక్కువ కాలం నిలవలేరు. ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం వలన వీళ్ళు కొంత ఇబ్బందులకు గురవుతారు. ఈ రాశివారు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు, కానీ వీరిలో కూడా కొంత స్వార్థం ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే నేను నా కుటుంబం బాగుండాలి అన్న తపన ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఉన్నత స్థానాలకు చేరుకోవాలి అంటే లక్ష్మీ పూజ చెయ్యడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా శుభాలను ఇస్తుంది. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడిలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అంచెలంచెలుగా వెదికి మీరు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. రాశివారు లలిత సహస్రనామం పారాయణం చెయ్యడం అన్ని విధాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండడం వలన ఈ రాశి వారు ఏం చెయ్యాలన్నా శుక్రవారం బాగా కలిసి వస్తుంది. మీరు ఏ ముఖ్యమైన పని ప్రారంభించాలనుకున్నా శుక్రవారం ప్రారంభించండి. అందులో మీకు మంచి విజయాలు లభిస్తాయి. రాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందుకని నీలం రంగు కర్చిప్పు మీ దగ్గర ఎప్పుడూ ఉండేలా చూసుకోండి. ఇలా చేసినట్లయితే మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రాశివారు మంచి ఫలితాలను సాధించడం కోసం, అలాగే మీకు ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవడం కోసం, అలాగే మీకు పొంచి ఉన్న సమస్యల నుండి బయటపడడానికి, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ప్రతి శుక్రవారం ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించండి. ఈ మంత్రాన్ని ఈ విధంగా పఠించడం వల్ల మీకు అనేక రకమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రామాణిక జ్యోతిష్య గ్రంథాల ప్రకారం శుక్రగ్రహానికి మరొక అధిష్టాన దైవం ఇంద్రాణి, ఇంద్రుడి యొక్క సతీమణి. ఇంద్రాణి యొక్క అమ్మవారిని శచీదేవి అని, హైంద్రి అని, మహేంద్రి అని వివిధ పేర్లతో పూజిస్తారు. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కోసం ఈ మహాలక్ష్మి అమ్మవారి పూజలతో పాటు శ్రీ ఇంద్రాణి అమ్మవారిని కూడా పూజించి శ్రీ ఇంద్రాణి అమ్మవారి మంత్రాలు స్తోత్రాలు పఠించి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కోసం ఇంద్రాణి దేవి యొక్క మంత్రాలు పఠించినట్లయితే, అంటే ఇంద్రాణి దేవి యొక్క మంత్రాలను 108 సార్లు పఠించినట్లయితే మీ జీవితంలో మీరు అనేక రకాలైన శుభ ఫలితాలను పొందుతారు. అలాగే మీకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ మంత్రాన్ని ఇలా జపించండి. ఓం ఇంద్రాణి దేవినే నమః అన్న మంత్రాన్ని ప్రతి శుక్రవారం మీరు పూజలో కూర్చున్న సమయంలో ఆ మహాలక్ష్మీదేవి అమ్మవారి ముందు కూర్చొని 108 సార్లు ఈ మంత్రాన్ని పఠించండి. శుక్రవారం ఈ మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి శుక్రవారం ఇంద్రాణీదేవినే నమః అని పఠించండి. లేదంటే శ్రీ మహాలక్ష్మీదేవినే నమః అని కూడా పఠించవచ్చు. అంటే ఓం నమో నారాయణి నమోస్తుతే అని కూడా పఠించవచ్చు. ఈ మూడు మంత్రాల్లోనూ ఏ మంత్రమైనా సరే మీరు 108 సార్లు పఠిస్తే పడుతున్న అన్ని కష్టాల నుంచి, మీకు రాబోయే కష్టాల నుంచి కూడా మీరు విముక్తి పొందుతారు అని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు.
విధంగా ఈ రాశి వారు మీరు చెయ్యగలిగిన సహాయం ఎవరికైనా, మీరు చెయ్యగలిగిన దానం లేని వారికి, అలాగే మీ స్థాయిని బట్టి సుగంధ ద్రవ్యాలను శివాలయంలో అర్చకులకు దానం చేయడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పక్షులకు త్రాగడానికి నీటిని, ఆహారాన్ని అందించండి. అలాగే మీకంటే స్థాయిలోను వయసులోను చిన్నవారిని ఎప్పుడూ అవమానించకండి. మీకు వీలున్నంత వరకు ఆగ్నేయ మూల వంటగది ఉన్న ఇంటికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఈ ఇంటికి ఉత్తర భాగంలో ఎర్రటి పువ్వులు పూసే చెట్లను పెంచండి. శనగలు, పెసలు, అరటిపళ్ళు, తమలపాకులు పెట్టి మీకు తోసినంత దక్షిణ పెట్టి శివాలయంలోని అర్చకులకు దానం ఇవ్వండి. వారం రోజున సాయిబాబా వారిని, దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మీరు చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. ఏ దానమైనా సరే మీకు స్థాయి ఉంటేనే ఇవ్వండి, లేదంటే మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఆ భగవంతుడికి తెలియంది ఏమీ లేదు. మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి వేడుకోవడం కంటే మంచి ఫలితాలను ఏదీ ఇవ్వలేదు. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అన్న మనసు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే చాలు, మీకు అన్ని విధాలా బాగుంటుంది. సర్వే జన సుఖినోభవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.